Hello friends, Gundeninda Gudigantalu July 4 episode అయితే వచ్చేసింది. ఈరోజు ఎపిసోడ్ అయితే మీనాకి బాగా అవమానంగా ఉంటుందండి. ఎందుకంటే ప్రభావతి బాగా టార్చర్ చేస్తుంది మీనాని. ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే ఎపిసోడ్ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అలాగే నా వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. బాలు ట్రిప్ వచ్చింది, నేను వెళ్ళిపోతున్నాను పూలగంప అని చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇంతలో మీనాకి పూల ఆర్డర్ అయితే వస్తుంది. పూలదండల ఆర్డర్ వచ్చిందని మీనా బంధువులు పూలు తీసుకుని అంటే నిశ్చితార్థం ఉందమ్మా, పూలు కట్టాలి అని చెప్పి పూలు అయితే తీసుకొచ్చిస్తారు. అప్పుడు బాలు వాళ్ళతో మంచిగా మాట్లాడి వెళ్ళిపోతాడు. అంతలోనే అక్కడికి రోహిణి వచ్చి వీళ్ళు ఎవరని అడుగుతుంది. దీంతో ప్రభావతి, ఇండియాలోనే ఇంత పెద్ద పూల వ్యాపారం చేసేవాళ్లే లేరు, రోజు కోట్లు సంపాదించుకొని పూల గంపల్లో పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఆ డ్రైవర్ గాడి పెళ్ళాం పూలలోనే పుట్టి పెరిగింది కదా, బుద్ధులు ఎక్కడికి పోతాయి? వాళ్ళ అమ్మకు ఎక్కువ ఆర్డర్ వచ్చినప్పుడు ఈ అమ్మగారికి పంపిస్తే ఇంట్లో పని ఆపేసి ఆ పని మీద పడుతుంది అని అంటుంది ప్రభావతి. దాంతో మీనా అయితే చాలా బాధపడుతుంది. మీనాని మంచినీళ్ళు తీసుకురమ్మని అడుగుతారు వాళ్ళు. తీసుకొచ్చి ఇచ్చేలోపు ఇదంతా చెప్తుంది ఆవిడ. వాళ్ళు మంచినీళ్ళు ఇస్తుంటే వాళ్ళు, వద్దమ్మా వెళ్ళి మనుషులు తినే అన్నం తినాలి, మీ అత్తగారి ఇంట్లో నీళ్ళు తాగితే కుడి తాగినట్లే ఉంటుంది అంటూ వెళ్ళిపోతారు. దీంతో మీనా చాలా బాధగా ఆ పూల దండలు కట్టేందుకు కూర్చుంటుంది. అప్పుడు ప్రభావతి, ఏ మీనా ఇప్పుడు కొంచెం అందులో పూలు తీసి పక్కన పెట్టు, నా కొడుకు కోడలికి శాంతి ముహూర్తం చేయించాలి అని అంటుంది. దాంతో మీనా, ఈ పువ్వులు తీయడం కుదరదు అత్తయ్య, ఇవి మా పువ్వులు అంటే ఎవరో ఆర్డర్ ఇస్తే తీసుకొచ్చిన పువ్వులు, ఇందులో నుంచి తీయడం కుదరదు, మీరు బయట తెచ్చుకోండి అని చెప్తుంది. అప్పుడు సత్యం వస్తాడు. ఏంటి నోరే పని చేస్తుందా, మనిషి ఏమైనా పని చేస్తున్నావు, ఏంటి గొడవ అని అడుగుతాడు. అప్పుడు మీనాకు ప్రభావతికి డిస్కషన్ అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆమె మనోజ్ రోహిణికి శాంతి ముహూర్తం పెడుతున్నట్లు చెప్తుంది. అప్పుడు ఆయన అలాగే అవునా మంచిది, బాలు మీనాకు కూడా జరిపిద్దాం అని అంటాడు. దీనికి ప్రభావతి ఒప్పుకోదు, పైగా నోటికి వచ్చినట్లు మాట్లాడుతుంది. ఈ పెళ్ళి నాకు ఇష్టం వచ్చినట్టు జరగలేదు, నా కొడుకు కోడలు పెళ్ళి నాకు ఇష్టం కాబట్టి నేను చేస్తున్నాను, వీడి పెళ్ళి నాకు ఇష్టం జరగలేదు, మీ అమ్మ మీరు కలిసి చేశారు అందుకని నాకు ఇష్టం లేదు చేయడం అని చెప్పి ఏది పడితే అది మాట్లాడి అప్పుడు బాధపడిన మీనా, అత్తయ్య వదిలేయండి, బొమ్మల కొలువులో బొమ్మలు ఎప్పుడు రెడీ అయి ఉండడం నాకు ఇష్టం ఉండదు అని అంటుంది మీనా. అప్పుడు సత్యం సర్ది చెప్పపోతాడు. అయినా సరే మీనా మాత్రం తమకు శోభనం వద్దని తేల్చి చెప్తుంది. ఆ తర్వాత సత్యం ముందు పెళ్ళైన వాళ్ళని వదిలేసి వీళ్ళకి ఎలా శాంతి ముహూర్తం చేస్తామని అడుగుతాడు. దీంతో ప్రభావతి, ముందు పెళ్ళి నా ఇష్ట ప్రకారం జరగలేదు, మీ అమ్మ మీరు కలిసి పూలగంపను నా నెత్తిన అంటగట్టారు, ఆ ముహూర్తం కూడా మీ అమ్మ మీరు జరిపించుకోండి అంటుంది. దీంతో మీనా అసలు గొడవ వద్దులేండి అంటుంది. అప్పుడు రోహిణి కూడా మీనాకు సపోర్ట్ చేస్తుంది. దీంతో మనోజ్ అవునత్తయ్య ముందు జరిపించిన వాళ్ళకే జరిపించండి అని రోహిణి అయితే అంటుంది. దీంతో మనోజ్ వచ్చి ఏం మాట్లాడొద్దని చెప్తాడు. పెద్ద కొడుకు నేనే కాబట్టి ముందు నాకే జరగాలని బిళ్ళ పోటీ వెళ్ళిపోతాడు. తర్వాత ప్రభావతి మీనాపై విరుచుకుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ నైట్ కోసం అంతా రెడీ అవ్వడంతో ప్రభావతి వచ్చి మీనాను పాలు తీసుకుని రమ్మని అంటుంది. అప్పుడు ఆమె గ్లాస్ తెచ్చి ఇవ్వకపోతే కసురుకుంటుంది. ఈ గ్లాస్ నువ్వే ఇస్తావా, ఏమక్కర్లేదు నేను ఇస్తాను అని చెప్పి అంతేకాదు తను చెప్పేసా అంటుంది. తర్వాత శోభనం గదిలో మనోజ్ ఒకటి అడగాలి ఆ పిఏ, ఇప్పుడు మన రోహిణి మనోజ్ గదిలో ఉంటాడు, రోహిణి అయితే వెళ్తుంది. ఆ తర్వాత మనోజ్ ఒకటి అడగాలి రోహిణి అని అంటాడు. ఆ పిఏ గాడు నాకు తెలియదు అని ఎందుకు చెప్పావు, వాడు అన్నిసార్లు కాల్ చేసింది నీకైనా, వాడు భార్య కాల్ చేసింది అన్నావు నిజమేనా, వాడు నీకు తెలియదు అన్నావు నిజమేనా అని అడుగుతూ షాక్ ఇస్తాడు. దీంతో రోహిణి అప్పుడే నా మీద డౌట్ వచ్చిందని చెప్పి మనసులో అయితే మాట్లాడుకుంటుంది. ఎమోషనల్గా మాట్లాడుతూ అబద్ధాలు చెప్తుంది. తెలుసు అని చెప్తే మీ తమ్ముడు బాలు ఎక్కడ వాడిని కొట్టి చంపేస్తాడోనని చెప్పలేదు, ఆ తర్వాత తెలిస్తే నువ్వు కొట్టావు కదా వాడిని, నిన్ను తీసుకుపోయి విచారిస్తారు అది ఇదంటే అబద్ధాలు చెప్పి కవర్ చేసింది. ఆ తర్వాత బాలు ఆలస్యంగా ఇంటికి రావడంతో తండ్రి ఏంట్రా ఎంతసేపు ఉన్నావు అని చెప్పి ప్రశ్నిస్తాడు. దీంతో అవుట్స్కట్స్కి వెళ్ళాను నాన్న, అందుకే లేట్ అయింది, భోజనం కూడా అక్కడే తినేసి వచ్చాను అని చెప్పి తర్వాత మీనా వచ్చి బాలు తనకు కాల్ చేసిన విషయం చెప్తుంది. అయితే కోడలు ఎదురు చూస్తుంది కదా, నువ్వు బయట ఎందుకు తిన్నావు అని అడిగితే అప్పుడు మీనాని పిలిచి చెప్పాడు మామయ్య గారు నేను భోజనం చేశాను అని అంటుంది. అప్పుడు బాలు నేను చేసిన విషయం ముందే మీనాకు కాల్ చేసి చెప్పాను అంటాడు. దీంతో సత్యం నీ బాధ తెలిస్తే నాకు సంతోషమే అంటాడు. తర్వాత సుశీల సత్యం కలిసి బాలు మీనా గురించి బాధపడుతుంటారు. అనంతరం బాలు వచ్చి తనకు ఆమ్లెట్ వేసి ఇవ్వమని మీనాని అడుగుతాడు. మీనాను ఆమ్లెట్ వేసుకుని రమ్మని బాలు పైకి వెళ్ళి మందు తాగుతూ ఉంటాడు. అంతలో ప్రభావతి వచ్చి అందరం ఈరోజు పైన పడుకోవాలని చెప్తుంది. ఇప్పుడు మీనా కంగారు పడుతుంది. తర్వాత సుశీల వెళ్ళి కవర్ చేయాలని ప్లాన్ చేస్తారు. ఇంకా బాలు వచ్చి ఆమ్లెట్ ఏమని మీనాని అడుగుతాడు కదా, అప్పుడు మీనా అంటుంది మందు తెచ్చుకున్నట్టే ఆమ్లెట్ కూడా తెచ్చుకో, బయట ఏదో ఒకటి తెచ్చుకోవచ్చు కదా, ఆమ్లెట్ ఇక్కడ వేస్తే పక్కింటికి వస్తుంది, ఇప్పుడు ఏం చెప్పాలి, అది ఏదో ఒకటి చేసి నాకు ఇవ్వు అంటే వాళ్ళ తమ్ముడు చెల్లెలేమో ఏం జరుగుతుందో తెలుసుకుంటారు. ఆ తర్వాత ఆవిడ వచ్చి పైన వండుకుందా ఉంటుంది కదా, ఇంకప్పుడు మీనా ఆమ్లెట్ తీసుకొని పైకి వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నావు అమ్మా సుశీల అడిగితే బామ్మగారు పైన ఉన్న బట్టలు తీసుకొని వస్తాను అని చెప్తుంది. అటు ఇటు ఎందుకు తిరుగుతున్నావు, మీ అత్తయ్య గారిని పంపిస్తే కొద్దిగా సన్నగానే అవుతుంది కదా, నువ్వు ఎందుకు తిరుగుతావు అని అంటుంది. ఆ తర్వాత ఆ పిల్లలు చెప్తారు, మౌనిక వాళ్ళ నాన్నమ్మకి చెప్తుంది పైన అన్నయ్య మందు కొడుతున్నాడు, ఇప్పుడు అమ్మాయిలు పైన బట్టల పండుకుందాం అంటుంది, ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఏం గొడవ జరుగుతుందో ఏమో, పద ఆపుదాం అని చెప్పి వీళ్ళిద్దరు వెళ్తారు. ఆ తర్వాత రవి వాళ్ళ నాన్న వస్తాడు, ఏం జరుగుతుందంటే జరిగిన విషయం చెప్తాడు. ఇంక ఇంతలో ప్రభావతి అయితే ఎదురుగా వస్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.